హాయ్ అండి, ఈరోజు మనం బ్రెడ్తో ఉప్మా ఎలా చేయాలో చూద్దామండి. బ్రెడ్ అనగానే పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా ఉప్మా చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇది ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం.
ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయినాక మనం బ్రెడ్ పీసెస్ పెట్టుకోవాలండి.
బాగా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసేసుకొని లైట్గా అయితే సరిపోతుంది, బాగా ఫ్రై అవ్వక్కర్లేదు. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాము. ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా ముక్కల్లాగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టేసుకుందాము. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. మనం ఉప్మా చేసేటప్పుడు ఎలా తాలింపు పెట్టుకుందామో అలా తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం మిర్చి వేసుకుందాము, కొద్దిగా కరివేపాకు, ఒకసారి ఇట్లా కలిపేసుకుందామండి. కొంచెం క్యాప్సికమ్ వేసుకుందాము. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటో వేస్తున్నాను. కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాము టమాటాని. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. కొద్దిగా కారం, ఆల్రెడీ మనం మిర్చి వేసుకున్నాం కదా, కారం కొంచెం చూసి వేసుకోండి. కొంచెం పావుబాజీ మసాలా అండి ఇది. ఇది లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చండి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. మనం వేసిన మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. సారిలా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుందామండి.
ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్కి మనం వేసిన మసాలా అంతా బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. బ్రెడ్కి బాగా పట్టాలండి.
మనం వేసిన మసాలా మొత్తం బ్రెడ్కి పట్టేసిందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుందాము. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము దీన్ని. బ్రెడ్ ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి.
చూసారు కదండి, ఉప్మా చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.